TANDUR పట్టణం అంబేద్కర్ కూడలి వద్ద నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో బీసీల మహాధర్నా కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు తాండూరులో ఈ మహాధర్నా నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు. ఇప్పటి రాజకీయ పరిస్థితులు మరియు సమాజంలో బీసీలను ఎదగకుండా ఉన్నత వర్గాల వారు బీసీలను కేవలం ఓటు బ్యాంకు కోసం మాత్రమే వాడుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే చట్టసభల్లో 35% నుంచి 50% రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వాన్ని రాజ్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Deepa Narsimhulu, మాజీ municipal chairman Sunitha Sampath, TRS senior నాయకులు రాజు గౌడ్, రాష్ట్ర బీసీ సంఘం నాయకులు షుకూర్, బీజేపీ నాయకులు రమేష్, సిపిఎం పార్టీ నాయకులు శ్రీనివాస్, టీడీపీ నాయకులు శ్రీనివాస్, ఇతర పార్టీల నాయకులు మద్దతు తెలిపారు.
ఏకతాటిపైకి రావాలని, రాజ్యాధికారంలో భాగ్యస్వాములు కావాలని, అదేవిధంగా.
వివిధ సంఘాల నాయకులకు మరి బీసీలకు 50% రిజర్వేషన్ ఇవ్వాలని ఈరోజు రాజ్ కుమార్ అన్న తాండూరు నియోజకవర్గంలో మరి ఈరోజు ధర్నా చేపట్టడం చాలా సంతోషకరమైన విషయము. మరి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరి వర్గాలు చూస్తే మరి ఎంతో జనాభా ఉన్నది.
మరి ఇటు ధర్నా ఉద్దేశము జాతీయ అధ్యక్షులైన ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు తాండూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో మరి ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ధర్నా కార్యక్రమం ఉద్దేశము బీసీలకు పార్లమెంట్లో 50
కాబట్టి మనం కూడా నాయకులు లెక్క తయారు కావాలి. మనం కూడా మన గ్రామంలో నాయకులు లెక్క తయారై మన వర్గాన్ని, మన కుల ప్రజలని, మన ఏదైతే మన బంధువులు ఉన్నారో, మన స్నేహితులు ఉన్నారో అందరు కూడా చైతన్యవంతం చేసి ఖచ్చితంగా మనం బీసీలందరం కూడా ఏకతాటిపై వచ్చినామని చెప్పేసి కూడా ఒక సందేశం ఈ తాండూరు నియోజకవర్గ ప్రజలకు కానీ మరి తెలంగాణలో ఉన్న బీసీలందరూ కూడా ఇచ్చేవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, చాలా చక్కగా ప్రసంగిస్తూ.
ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు యావత్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతా కూడా నిరసన దీక్షలు, ధర్నాలు కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే తాండూరు నియోజకవర్గ బీసీ సంఘం ఆధ్వర్యంలో తాండూరు అంబేద్కర్ కూడలిలో ఈరోజు తాండూరుకు చెందిన అన్ని రాజకీయ పార్టీ పక్ష పెద్దల నాయకుల సమక్షంలో మరియు మరి వివిధ రాజకీయ పార్టీల సమక్షంలో.
కూడా ఎదగనీయట్లేదు. ఎప్పుడు చూసినా మీకు రిజర్వేషన్స్ అంటున్నారు, కానీ ఆ రిజర్వేషన్స్ అనేటివి కూడా ఉన్నతమైన స్థానాల్లో ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు, మన బీసీ వర్గానికి ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వాళ్ళు ఎలాంటి పోస్టుల్లో ఉన్నారు అనేది ఒక్కసారి మనం ఆత్మవిమర్శ చేసుకున్నట్లయితే ఇక నుంచి ఈ రోజు నుంచే మనం బీసీ కులం అని చెప్పుకుంటూ ప్రతి విషయంలో మన బీసీలు ఎవరైనా చదువుల తల్లిగా ఉండి చదువుల అబ్బాయిగా ఉండేసి.
చూసుకుంటే కేవలం 1%కే మనల్ని పరిమితం చేశారు. ఎందుకు మనం రాజ్యాంగంలో పనికిరామా, మనము బిజినెస్ లో పనికిరామా? కేవలం మనను ఓటు బ్యాంక్ గానే చూస్తున్నారు తప్ప మనకు రాజ్యమేలే అవకాశం ఇవ్వట్లేదు. ఎందుకు ఇది కేవలం ఇది ఇంతకుముందు పెద్దలు చెప్పినటువంటి అందరి మాట, మనకు కేవలం ఓటు బ్యాంక్ గానే చూస్తున్నారు. మనం మనమే చేసుకుంటున్నాం.